Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా ఏదైతే యాసంగి పంట ఉందో సో దానికి సంబంధించిన డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని మనలో చాలామంది ఆసక్తిగా ఎదురైతే చూస్తున్నారు కదా. చూసిన విధంగానే మన తెలంగాణలో ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది జమ చేయడం అయితే జరుగుతుందండి. ప్రతి ఒక్క రైతు ఖాతాలో రైతు భరోసా సంబంధించిన యాసంగి పంటకు 6,000 రూపాయల చొప్పున వచ్చేసి ఇప్పుడు దాకా ఎంతమందికి అయితే ఇచ్చారు, అలాగే ఎన్ని ఎకరాలకు అయితే జమ అయినాయి, దాంతోపాటు ఈ రోజున వచ్చేసి మనకైతే ఏ జిల్లాలో అయితే ముందుగా వచ్చే అవకాశం అయితే ఉందని అడుగుతున్నారు. కాబట్టి మనమైతే ఈ రోజు వీడియోలో పూర్తిగా డీటెయిల్గా అయితే తెలుసుకుందాం అండి. అసలు మన తెలంగాణలో ఎవరైతే రైతన్నలు యాసంగి పంటకు సంబంధించిన డబ్బుల గురించి ఆలోచిస్తున్న వాళ్ళకైతే ఆశ్రమం మన ఏదైతే ఉందో ఆ డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుందండి. సో ఆ డబ్బుల గురించి మనమైతే ఈ రోజు వీడియోలో పూర్తిగా డీటెయిల్గా అయితే మాట్లాడదాం. కాబట్టి వీడియో అనేది కొంచెం ఎండ్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బుల గురించి మీరైతే పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు. కాబట్టి వీడియోని కొంచెం ఎండ్ వరకు చూసేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ANU INFO YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఈ రోజు వస్తాయి, రేపు వస్తాయని మనలో చాలామంది ఆసక్తిగా ఎదురైతే చూస్తున్నారండి. ఎందుకంటే ప్రభుత్వం మారినప్పటి నుంచి మన తెలంగాణలో ఎవరైతే రైతన్నలు రైతు భరోసా గురించి ఆలోచిస్తున్నారో వాళ్ళకైతే డబ్బులు అయితే జమ చేయడం అయితే జరుగుతుందండి. ఈసారి ప్రభుత్వం హామీ ఇచ్చిన విధంగానే ప్రతి ఒక్క రైతు ఖాతాలో యాసంగి పంటకు సంబంధించిన డబ్బులు ఎకరానికి 6,000 రూపాయల చొప్పున జమ చేయడం అయితే జరుగుతుందండి. ఇప్పుడు దాకా చూసుకుంటే మన తెలంగాణలో ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో కేవలం మనకి 6 ఎకరాలు కలిగిన వారికి అయితే డబ్బులు అయితే జమ చేయడం అయితే జరిగిందండి. 6 ఎకరాలు కూడా కొంతవరకు అయితే డబ్బులు అయితే జమ చేయలేదండి, పూర్తి స్థాయిలో అసలు కాదు. ఆ డబ్బులు వచ్చేసి ఇప్పుడు దాకా చూసుకుంటే మన తెలంగాణలో 4,372 కోట్ల రూపాయలు మాత్రమే డబ్బులు జమ చేయడం అయితే జరిగిందండి ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం. ఇకపై ఏదైతే పెండింగ్ డబ్బులు ఉన్నాయో మొత్తంగా 9,500 కోట్లు ఉంటే ఇంకా మనకి 4,500 పైన కోట్లు అయితే ఉన్నాయండి. ఆ డబ్బులు ఎందుకు జమ చేయట్లేదంటే ఆర్థిక ఇబ్బందితో మనకైతే మార్చి నెలలోనే ఆపేసడం అయితే జరిగింది. సో అప్పటి నుంచి మన తెలంగాణలో ఇప్పుడు దాకా డబ్బులు జమ చేయలేదని చాలామంది అనుకుంటే మే నెల నుంచి వచ్చేసి మరొకసారి డబ్బులు అయితే జమ చేయడం అయితే జరుగుతుందండి. హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో వచ్చేసి ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ వచ్చేసి డబ్బులు అయితే జమ చేయడం అయితే జరుగుతుందండి. సో ఇకపై మనకి రావాల్సిన ఏదైతే మన వానాకాలం సీజన్ ఉందో సో దానికి సంబంధించిన డబ్బులు కూడా వచ్చే నెల నుంచి వచ్చే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు. సో అది కాస్త ఆపినా సరే గతంలో వెళ్ళిపోయిన పంట గురించి అయితే ఇవ్వాలి అని చాలా అయితే రైతన్నలు అయితే మాట్లాడుతున్నారండి. సో దీనిపైన వచ్చేసి మన ప్రభుత్వం స్పందించిన తర్వాత ఈ నెల నుంచి డబ్బులు అయితే జమ చేయడం అయితే జరుగుతుంది. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన ANU INFO YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటే ఈ నెలలో సంబంధించిన డబ్బులు ఎంతవరకు అయితే వస్తున్నాయి అన్ని విషయాలు తెలుసుకోవచ్చు. కాబట్టి మన ఛానల్ అయితే మీరైతే ఫాలో అవుతూ ఉండండి, ఓకేనా. సో రైతన్నలు వచ్చేసి మీకు యాసంగి పంటకు సంబంధించిన ఎంతవరకు డబ్బులు అయితే వచ్చాయో వీడియో కింద కామెంట్ రూపంలో మనకి తెలియచేయండి, ఓకేనా. So thank you for watching. జై.